హాయ్ అండి, ఈరోజు నేను మీకు క్రిస్పీగా జ్యూసీగా ఉండే జిలేబీ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. దానికోసం ముందుగా బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా వేసుకున్నానండి. అలాగే కొద్దిగా బేకింగ్ పౌడర్, అలాగే గీ అండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే త్రీ స్పూన్స్ కర్డ్ వేసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం వాటర్ వేసి కలుపుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక కప్పుతో పంచదార తీసుకున్నానండి. అదే కప్పుతో వాటర్ కూడా తీసుకున్నాను. టూ టు త్రీ మినిట్స్ ఇలాగా మనకి గులాబ్ జామ్ పాకం వచ్చేలా మరిగించుకోవాలి. దీనిలో నేను కలర్ కోసం పసుపు, కొద్దిగా ఇలాచి పౌడర్, అలాగే three four drops lemon water వేసుకొని మిక్స్ చేసుకున్నాను. అంతే అండి. దీన్ని పక్కన పెట్టుకొని నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఈ పిండిని నేను ఇలా కోన్లో వేసుకొని క్లిప్ పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేసి దానిపైన ఇప్పుడు నేను ఫ్లవర్ టైప్లో వేసానండి జిలేబీ. మన ఇష్టం అండి, ఫ్లవర్లా వేసుకోవచ్చు, రౌండ్గా కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా వేగించుకున్న తర్వాత తీసుకొని మనం ముందుగా మరిగించిన పాకంలో వేసుకొని వెంటనే తీసేయాలండి, ఎక్కువసేపు ఉంచకూడదు. అలాగే చూడండి, సెకండ్ రౌండ్ వేసుకున్నాను నేను. ఇలా రెండు వైపులు వేగిన తర్వాత తీసుకొని మనం పాకంలో వేసుకొని ఇలా టర్న్ చేసుకొని తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన జిలేబీ మనకి రెడీ అండి. ఇప్పుడు ఒక జిలేబీ తీసి చూపిస్తున్నా చూడండి, ఎంత క్రంచీగా జ్యూసీగా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.